Welcome to Madhu vlogs. Hi friends, hi hi hello, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు బాగున్నారా? ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే పన్నీర్ మసాలా కర్రీ అండి. చపాతీలోకైనా, అన్నంలోకైనా, బిర్యానీలోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఒకసారి నేను చేసినట్టు ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళకి ఇది చాలా ఫేవరెట్ కర్రీ అయిపోద్ది. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదమ్మా. ఫస్ట్లీ స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోండి. దాంట్లో హాఫ్ కప్ ఆయిల్ యాడ్ చేసుకొని అది వేడి చేసిన తర్వాత ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకొని దాన్ని క్యూబ్స్గా కట్ చేసుకొని స్వల్పంగా వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మిగిలిన నూనె వేసి ఉల్లిపాయలు మరియు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు చాలా ఫైన్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు బంగారు రంగు వచ్చే వరకు వేయించాలి. ఆ తర్వాత మనం ఫైన్గా పేస్ట్ చేసుకున్న టమాటా ప్యూరీని యాడ్ చేసుకొని బాగా కలపాలి. కలుపుతూ ఉంటే ఆయిల్ సపరేట్ అవుతుంది. ఆ స్టేజ్లోనే మనం వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, టూ టేబుల్ స్పూన్స్ కారం, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసి బాగా కలపాలి. దీంట్లో ఉన్న కారం మసాలాలు అన్నీ బాగా ఆయిల్ నుంచి సపరేట్ అవ్వాలి. ఆయిల్ సపరేట్ అయిన స్టేజ్లోని ఒక కప్పు పెరుగు తీసుకొని దీంట్లో యాడ్ చేయాలి. యాడ్ చేశాక బాగా కలుపుతూ ఉండాలి. అడుగు పట్టేస్తుంది. అడుగు పట్టనివ్వకుండా బాగా కలుపుకున్న తర్వాత ఒక కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్ ఆ వాటర్ వల్ల మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ మనకు ఎంత కావాలో అడ్జస్ట్ చేసుకున్న తర్వాత అది బాగా మరిగిన తర్వాత ఒక కప్పు గార్నిష్ చేయడానికి కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ని యాడ్ చేసుకొని అలా కలుపుకుంటూ ఉండాలి. కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది. అలా అయిపోయిన తర్వాత మనం చివరిగా దించేస్తున్న టైంలో ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి ఒక్క ఫైవ్ మినిట్స్ కుక్ చేస్తే మన పన్నీర్ కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఈ పన్నీర్ కర్రీ చపాతీలోకైనా అన్నంలోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందా? మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా మీ కిచెన్లో ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you for watching. Subscribe my channel.